నమస్తే. రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రదన గ్రామంలో మరి శ్రావణ మాసంలో ఈరోజు మరి ఎన్నెట్ల మోహన్ రెడ్డి గారు, వారి ధర్మపత్ని సుగుణమ్మ గారు, మరి అదేవిధంగా వారి కుమారుడు మధుసూదన్ రెడ్డి గారు, మీ శ్రీమతి పేరు మాధవి గారు, మరి ఆ బంధుమిత్రులను పిలుచుకొని, బంధువులను మరి అదేవిధంగా భక్తులను పరమ భాగవతులను కూడా పిలుచుకొని ఈరోజు మరి ఎప్పుడైనా ప్రారంభం వారి నుంచి అవుతుంది కనుక వారు చేసిన కష్టంలోకించి 10 మందికి ఏదో ఒక రకంగా మేలు అంటే అన్నం సమర్పించుకోవాలని ఊరికే పెడితే ఎవరు రారు కనుక ఒక పూజ ఇలా మన సనాతన ధర్మంలో పూజలు చేయడము, నోములు నోముకోవడం ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మరి ఈరోజు వారు వేరే వేరే గ్రామాల నుంచి కూడా భక్తులను పిలుచుకొని, ఈ ఊళ్ళో కూడా భక్తులను పిలుచుకొని మరి భగవద్గీత పారాయణం చేయించడం జరిగింది. అదేవిధంగా లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, హనుమాన్ చాలీసా వారికి తోచిన విధంగా భక్తులకు కూడా మరి కానుకలు సమర్పించుకొని మరి అన్నాన్ని కూడా సమర్పించుకోవడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ శ్రీమన్నారాయణ ఆశీస్సులు కలగాలని, వారి బంధుమిత్రులకు కూడా, ఎందుకంటే ఈ కలికాలంలో ఇలాంటి కార్యక్రమాలు చేయడమే తక్కువైతుంది కనుక మళ్ళీ వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. వారొక్కసారి వారందరికీ కూడా మరి శ్రీమన్నారాయణ ఆశీస్సులు లభించాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.